నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ప్రతి మనిషిలోనూ ఉండాలి, పెంపొందించుకోవాలి పాజిటివిటీని. అయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఈ పాజిటివిటీని అసలు రాకుండా చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది అనే మాటలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంకా అంత ఒక చెంప మీద కొడుతూ ఇంకో చెంప చూపించే పరిస్థితి ఇవాళ రేపు ఎంతమందిలో ఉంది అంటే అది ప్రశ్నార్థకమే. మరి ఇట్లా పాజిటివ్ ఎనర్జీ అనేది మనం చక్కగా గెయిన్ చేసుకోవాలి అంటే రకరకాల సాధనలు చేస్తూ ఉంటారు. అది దైవారాధన కావచ్చు, లేకపోతే నేచర్ నుంచి వచ్చినటువంటి కొన్ని అంటే కరుంగళిమాల దాని సపోర్ట్ తీసుకుంటూ ఉంటారు చాలా మంది, జెమ్ స్టోన్ సపోర్ట్ తీసుకుంటుంటారు for the better life end of the day. మరి ఇట్లా మీరు పాజిటివిటీని గెయిన్ చేయడం కోసం మీరైతే ఏం చేస్తారు మురళి గారు?
పాజిటివిటీ అంటేనే అంటే ఇక్కడ నెగిటివ్ అనేటువంటి ఆలోచన కానీ, నెగిటివ్ అనేటువంటి విషయం కానీ మనకు కొన్ని కొన్ని సందర్భాలలో అంటే ఎవరైతే ఎక్కువగా మనం నమ్ముతామో, ఎక్కడైతే మనము మన గురించి ఎక్కువగా తెలియబడుతుందో, సో ఎక్కడైతే మనం ఒక వెలుగు వెలుగుతామో అలాంటి సందర్భాలలో మనపై 100% కూడా దృష్టి అనేటువంటిది ఉంటుంది.
నరదృష్టి.
సో దీనినే పాజిటివిటీ, నెగిటివిటీ. సో గురువు యొక్క అనుగ్రహం ఉన్న, లక్ష్మీ కటాక్షం ఉన్నా కూడా వారి శరీరం కానీ వారి హౌస్ కానీ ఒక వెలుగు వెలుగుతుంది.
గురువు అనుగ్రహం కానీ లక్ష్మి ఆబ్వియస్గా
100% లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నా కూడా. ఎందుకంటే ఇప్పుడు గురువు అనుగ్రహంతో ఏ పనులైనా ముందుకు వెళతాయి, అమ్మవారి అనుగ్రహంతో అంతే.
కరెక్ట్.
కనుక
మీరైతే మరి ఆరాధన ఎలాగో మీరు దత్త ఉపాసనలో ఉన్నారు, అంటే గురువు యొక్క ఉపాసనలో ఉన్నారు, గణపతి ఉపాసనలో కూడా ఉన్నారు. అయినప్పటికీ ఒకవేళ ప్రజలకు ఏదైనా చెప్పాలి, దేని సపోర్ట్ అయినా తీసుకోవాలి అంటే ఏమైనా ఉందా చెప్ప
ఇప్పటి వరకు కూడా ఎక్కడ చెప్పని విధంగా మన ఛానల్లో ఇంట్రడ్యూస్ చేసేటువంటి ఈ యొక్క ఇది లక్ష్మీ లాకెట్. అంటే గురువు యొక్క సపోర్ట్ అధికంగా దీనికి ఇస్తూ చూపిస్తా.
చూపిస్తారా? ఉందా? ఓకే,
గురువు యొక్క సపోర్ట్ దీనికి ఇస్తూ శ్రీచక్రం వద్ద అద్భుతంగా కూడా 11 రోజులు కూడా కుంకుమార్చనలో దీనిని ఉంచి లక్ష్మీ లాకెట్ని ఎవరైతే ధరిస్తారో ఈ యొక్క పాజిటివిటీకి పూర్తిగా దగ్గరికి అయిపోతారు. ఇక ఎప్పుడైతే వీరి శరీరానికి ధరింపబడుతుందో విత్ ఇన్ ఒక 8 to 11 అవర్స్లో వీరికి దాని అంతే మ్యాక్సిమం 12 అవర్స్ లోపు దాని శక్తి అనేటువంటిది వారికి అర్థమైపోతుంది 100%.
రైట్. అవర్సా? రైట్ రైట్.
ఒక
అయితే అప్పుడు నెగటివిటీ దగ్గర రాకపోవటం కానీ.
ఖచ్చితంగా నెగిటివిటీ అనేటువంటిది ఉండదు, ఉండదు ఇక వారి దగ్గరికి రాదు.
ఓకే.
ఒకవేళ ఇప్పుడు మనకు ఒక వైర్ ఉంటుంది, వైర్ లోపల ఆ కరెంటు అనేటువంటిది ఉంటుంది. మామూలుగా జనరల్గా వైర్ పట్టుకుంటే మనకు ఏం కాదు, లోపల మాత్రం పవర్ ఉంటుంది. సో ఆ విధంగా దీనికి సంబంధించి ఇది ఈ యొక్క లాకెట్ ఏదైతే ఉందో దీని లోపల ఉండేటువంటి పవర్ దీని లోపల అనేటువంటిది ఉంది.
సింబల్ కూడా ఏదో ఉన్నట్టుంది దాని మీద, ఒకసారి క్లోజ్ లో చూపిద్దాము.
అవునమ్మా, తప్పకుండా. సో ఈ చైన్ కూడా ఏదైతే ఉందో ఈ this type of అంటే డిజైన్ ఇది ఆకర్షించేటువంటి పరిస్థితి ఎదుటి వ్యక్తిని. ఈ చైన్ కూడా విత్ చైన్ తోనే మనం ఇచ్చేటువంటి పరిస్థితి.
ఓకే. ఆకర్షణ శక్తి కూడా ఉంది ఆ చైన్కి అంటున్నారు.
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు వశీకరణ అనేటువంటి మాట నేను చెప్పను, కానీ ఆ విధమైనటువంటి విధంగా ఈ యొక్క చైన్ ఉంటుంది, అట్రాక్ట్ చేస్తుంది.
అట్రాక్ట్ చేస్తుంది
దీంతో పాటు ఈ యొక్క లాకెట్ ఇది ధరించిన తర్వాత 12 గంటల లోపు వీరికి ఒక పవర్ అనేటువంటిది అర్థమైపోతుంది, ఈజీగా అర్థమైపోతుంది ఖచ్చితంగా,
పెండెంట్. రైట్. ఆ సింబల్ దాని యొక్క రీజనింగ్ ఒకసారి ఏంటి ఆ సింబల్?
అంతే. సో అంటే ఇక్కడ ఆకర్షించేటువంటిదే సింబల్ ఏదున్నా కూడా మనకు ఇది ఆకర్షణకు సంబంధించింది, నెగిటివిటీ దూరమై పాజిటివిటీకి దగ్గర చేసేటువంటి సింబల్ అంతే. మనకు లక్ష్మీ అనుగ్రహము, లక్ష్మీ లాకెట్ ఇక్కడ. సో ఇక్కడ ఏదైతే ఈ సింబల్ ఉందో మనం చూసుకోవచ్చును. మనము జనరల్గా ఇంటి ముందు ఆడవారు ముగ్గు వేసేటువంటి సింబల్ అంటే జనరల్గా. సో దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేటువంటిది ఏ విధంగానైతే ఉంటుందో ఆ విధంగా ఆ సింబల్ను తీసుకోవడం జరిగింది. బట్ ఇందులో శుక్రునికి సంబంధించినటువంటి ఈ యొక్క స్టోన్స్ కూడా ఉన్నాయి. సో ఈ స్టోన్స్ మూలకంగా ఎప్పుడూ మాకు దరిద్రంగానే ఉంది, అదృష్టం ఎప్పుడు కలుగుతుంది అనుకుంటే ఇది ధరించిన తర్వాత ఖచ్చితంగా అదృష్టం అనేటువంటిది మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం కానీ, ఇది ధరించిన తర్వాత ఏదో ఒక రకమైనటువంటి జాక్పాట్ కానీ ఉద్యోగం కానీ ఏ సమస్య ఉన్నా కూడా. సో దీనికి సంబంధించి మనకు ఒక మంత్రం కానీ మంత్రం ఇవ్వడం జరుగుతుంది తీసుకున్న వాళ్ళకు.
ఇవ్వడం జరుగుతుందా? అంటే తీసుకున్న వాళ్ళకి అది ఎట్లా అండి, పర్సనలైజ్డ్ గా ఇస్తారా? అంటే వాళ్ళకి సరిపడా ఇస్తారా?
వారికి ఫోన్లో చెప్తాను,
వారికి సరిపడా ఇస్తారు.
అంతే.
ఓకే,
సో మనం చెప్పిన సమయానికి 41 రోజులు దీనిని ఈ విధంగా శరీరానికి తాకిస్తూ మనం చెప్పినటువంటి మంత్రాన్ని చదువుకోవడం వల్ల 41 రోజులలో వీరి పరిస్థితి అనేటువంటిది మార్పు అనేటువంటిది వస్తుంది.
రైట్.
100% ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వితిన్ 41 డేస్లో. ఎందుకు అంటే దాని మీద అంత నమ్మకం ఉంది. ఆ లక్ష్మీ లాకెట్ నేను చెప్పిన సమయానికి నేను ఇచ్చినటువంటి మంత్రం వారు చదవడం వల్ల అది సత్యం అవుతుంది, వారికి ఆ పని అయిపోతుంది.
రైట్. అయితే నియమాలు ఏమైనా ఉంటాయా ఇటువంటి? మరి ఇది లాకెట్ మీరు ఆల్రెడీ శ్రీచక్రం దగ్గర దీన్ని చక్కగా హీల్ చేసి పంపిస్తారు ఎండ్ ఆఫ్ the day.
So ఈ 41 రోజులే ఆ నియమాలు. ఆ 41 రోజులు నేను చెప్పా కదా, నేను చెప్పిన మంత్రము నేను చెప్పిన సమయంలో నేను చెప్పినట్టుగా ఉండాలి 41 రోజులు అంతే. అదేమిటి అనేది వారి తీసుకునేటువంటి పేరు ఏదైతే ఉందో వారి పేరు రీత్యా నేను ఇస్తా. దీనికి జాతకంతో పని లేదు, జస్ట్ నేమ్ నాకు కావాలి.
పేరు రీత్యా ఇస్తారు.
ఆ నేమ్ ప్రకారంగా వారికి ఒక మంత్రము అండ్ వారికి మరి నాన్ వెజ్ తినడమా లేదా తినకపోవడమా ఏమిటి అనేది నేను వారికి చెప్తాను.
రైట్. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ధరించచ్చా?
ఖచ్చితంగా.
రైట్ రైట్. అయితే ఇది చక్కటి లక్ష్మీ లాకెట్ అని చెప్తున్నారు కాబట్టి లక్ష్మి రకరకాలుగా ఉంటుంది. అది మామూలుగా ధన రూపంలో ఉండే లక్ష్మి ఒకటైతే ఆరోగ్యం కూడా లక్ష్మితోటే సమానం. ఎందుకంటే ఆరోగ్యంతో సతమతం అవుతూ ఆరోగ్య సమస్యలుండి డబ్బంతా ఖర్చు అయిపోయేటటువంటి పరిస్థితుల్లో కూడా చాలా మంది ఉన్నారు. అది కూడా నెగిటివిటీయే. మరి ఆరోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకు కూడా ఈ లక్ష్మీ లాకెట్ ఉపయోగపడుతుందా?
100కు 200% వారికే ఎక్కువ ఉపయోగపడుతుంది. ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది అంటే ఇప్పుడు ఒక 1 అవర్ సేపు పిల్లలు ఫోన్ ఆడుతూ ఉన్నారు జస్ట్ ఉదాహరణకు, రేడియేషన్ వల్ల మొత్తం బ్రెయిన్ ఎంత ఖరాబ్ అయిపోతుంది వాళ్ళు రేపు, అవునా కాదా?
రైట్. రైట్.
అండ్ నెగిటివిటీ అయిపోతారు వాళ్ళు కూడా. సో అలాంటి సందర్భాలలో ఖచ్చితంగా ఇది ఒక ఎనర్జీని ఫామ్ చేస్తుంది.
రైట్.
ఎట్లనైతే ఎనర్జీని ఫామ్ చేస్తుందో, ఎవరికైతే హెల్త్ రిలేటెడ్ బాగాలేదో, బెంగళూరు ఒకరికి పంపా, ధీరజ్ అని చెప్పి ఒక పిల్లవాడు, వాళ్ళ నాన్నగారికి కొంత పర్వాలేదని చెప్పి మాట్లాడారు. సో చాలా అద్భుతంగా ఉంటుందమ్మా.
రైట్.
ఎందుకంటే మనము చెప్తూ ఉన్నాం కానీ అనుభవించేటువంటి వారికి తెలుస్తుంది అన్నట్టుగా 11 రోజులు కూడా శ్రీచక్ర వద్ద దాన్ని పూజ చేసి వారికి అప్పచెప్పడం జరుగుతుంది.